మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీవిష్ణురూపాయ నమః శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో నభూతో నభవిష్యతి. శ్రీ క్రోధినామ సంవత్సరము, దక్షిణాయనము, హిమవంత ఋతువు, పౌష్యమాసము, శుక్లపక్షము, పంచమి, స్థిరవాసరం. ఈరోజు సనాతన పద్ధతిలో జన్మదినోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి, ఈరోజు సనాతన పద్ధతిలో వివాహ వార్షికోత్సవం జరుపుకుంటున్న యావన్ మందికి వేదమాత యొక్క ఆశీస్సులు, అనేక అనేక శుభాభివందనం, ఆశీర్వచనం. ఓం శతం ఏవ శరదా వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్దా అగ్నే హవిషో జుషాణా ఘృతప్రదీపా ఘృతయోనిరేధి ఘృతం ते त्वामधुचारकवियं विदेव పుత్రమభిరక్షతారిమम्. ఇదం విష్ణుర్విచక్రమే త్రేధానితరే పదం సమూఢమస్య పాగుం సురే. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. అథైతం విష్ణవే చరం నిర్వపతి యజ్ఞో why విష్ణుః యజ్ఞ ఏవాం తదప్రతిష్టతి స్వాత్ర జుహోతి విష్ణవే స్వాహ యజ్ఞాయ స్వాహ ప్రతిష్టాయై స్వాహేతి. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.